రోజు అఖిల భారత విద్యార్థి సమైక్య ఏఐఎస్ఎఫ్ ఆధ్వర్యంలో గుత్తి మండల విద్యాశాఖ అధికారి గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. దీని ఉద్దేశం ఏమనగా, గుత్తి మండలంలో చెరువు దగ్గర ఉన్నటువంటి కేజీబీవీ హాస్టల్లో విద్యార్థినులకు సరిగ్గా నాణ్యమైన భోజనం అందక అక్కడ ఉన్నటువంటి విద్యార్థుల విద్యార్థులంతా కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు. అదేవిధంగా అక్కడికి వెళ్ళి కంప్లైంట్ చేసిన పేరెంట్స్ మీద కూడా అక్కడ పనిచేస్తున్నటువంటి సిబ్బంది అందరూ కూడా ఇష్టానుసారంగా బిహేవ్ చేయడం, అదేవిధంగా దుర్భాషణంగా మాట్లాడడం జరుగుతుంది. అదేవిధంగా గుత్తి మండలంలో ఉన్నటువంటి మోడల్ స్కూల్ కూడా మోడల్ స్కూల్లో కూడా మొన్నటి రోజున ఏఐఎస్ఎఫ్ విద్యార్థులందరూ కూడా విద్యార్థి నాయకులందరూ కూడా అక్కడ మిడ్ డే మీల్ చెక్ చేయడానికి వెళ్తే అక్కడ ఉన్నటువంటి ప్రిన్సిపల్ మేడం గారు ఇక విద్యార్థి నాయకులందరూ కూడా దుర్భాషణంగా మాట్లాడడం, అదేవిధంగా బ్లాక్ మెయిల్ చేయడం జరుగుతుంది. అక్కడికి విద్యా ఏఐఎస్ఎఫ్ విద్యార్థి నాయకులు గుత్తి మండలంలో ఏ స్కూల్కి వెళ్ళినా కూడా అక్కడ ఉన్నటువంటి మిడ్ డే మీల్ చెక్ చేసేకి, అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి విద్యార్థులందరూ కూడా నాణ్యమైన భోజనం అందుతుందా లేదా అనే ఉద్దేశంతోనే మాట్లాడడం జరుగుతుంది. అదేవిధంగా దాన్ని మాట్లాడకుండా ఇష్టానుసారంగా మోడల్ స్కూల్ ప్రిన్సిపల్ మేడం గారు మాట్లాడడం చాలా ఇది. కావున వీటిపైన వెంటనే చర్యలు తీసుకోవాలని మండల విద్యాశాఖ అధికారి గారికి తెలియజేయడం జరిగింది. లేదు దీనిపైన యాక్షన్ తీసుకోకపోతే పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు శ్రీకారం చుడతామని అఖిల భారత విద్యార్థి సమైక్య ఏఐఎస్ఎఫ్ ఆధ్వర్యంలో డిమాండ్ చేయడం జరిగింది.